జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రావణాసురుడు సీతమ్మను తీసుకొని పంపా సరస్సును దాటాడు. లంకానగరము వైపు వెడుతూ ఉన్నాడు. ఆ రావణాసురుడు సీతమ్మను పట్టుకొని వెడుతూ ఉన్నాడు. వాడి వాడి కోరలలో మహావిషము కలిగినటువంటి ఆడపామును ఒడిలో పెట్టుకున్నట్టుగా ఉంది రావణాసురుడు సీతమ్మను పట్టుకోవటం అనేటటువంటిది. తన మృత్యురూపమైనటువంటి సీతమ్మను ఎత్తుకొని రావణాసురుడు వెడుతూ ఉన్నాడు. వనాని సరితః శైలాం సరాంసి చ. రావణాసురుడు తన మృత్యురూపమైనటువంటి సీతమ్మను ఎత్తుకొని అడవులు దాటుతూ ఉన్నాడు. రావణాసురుడు తన మృత్యురూపమైనటువంటి సీతమ్మను ఎత్తుకొని నదులు దాటుతూ ఉన్నాడు. రావణాసురుడు తన మృత్యురూపమైనటువంటి సీతమ్మను ఎత్తుకొని కొండలు దాటుతూ ఉన్నాడు. రావణాసురుడు తన మృత్యురూపమైనటువంటి సీతమ్మను ఎత్తుకొని సరస్సులు దాటుతూ ఉన్నాడు. రావణాసురుడు తన మృత్యురూపమైనటువంటి సీతమ్మను ఎత్తుకొని ఆకాశ మార్గములో సముద్రాన్ని దాటుతూ ఉన్నాడు. అప్పుడు సముద్రుడు, చారణులు, సిద్ధులు అందరూ అనుకుంటూ ఉన్నారు, రావణాసురుడికి అంతకాలము ఆసన్నమయ్యింది అంటూ. రావణాసురుడు సీతమ్మను తీసుకొని వేగంగా వెడుతూ ఉన్నాడు. సిద్ధులు, చారణులు అందరూ రావణాసురుడిని చూసి రావణాసురుడికి మరణకాలము ఆసన్నమయ్యింది అని అనుకుంటూ ఉన్నారు. మృత్యురూపములో ఉన్నటువంటి సతు సీతాం వివేష్టంతీం అంకేన ఆదాయ రావణః. సీతమ్మను బాహువులలో బంధించి రావణాసురుడు ప్రవివేశ పురీం లంకాం, లంకాపురిలో ప్రవేశించాడు. సీతమ్మను అంతఃపురములో పెట్టి అబ్రవీశ్చ దశగ్రీవః పిశాచీః ఘోర దర్శనాః, భయంకరమైనటువంటి పిశాచుల రూపంలో ఉన్న రాక్షస స్త్రీలను పిలిచి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు రావణాసురుడు. ఓ రాక్షసుల్లారా, నా ఆజ్ఞ లేకుండా, నా అనుమతి లేకుండా ఈ సీతను పురుషుడు కానీ స్త్రీ కానీ చూడటానికి వీల్లేదు. ఈ సీత కోరినదల్లా అడిగినదల్లా తీరుస్తూనే ఉండండి. నేను అడిగితే ఏ రకంగా తీరుస్తూ ఉంటారో ఆ రకంగానే ఈ సీత కూడా ఏది అడిగితే అది వెంటనే ఇవ్వండి. ఏ కొరత లేకుండా చూసుకోండి ఈ సీతను. ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ సీతను ఏమైనా అన్నారంటే, సీతకు ఇష్టము లేనటువంటి మాటలు ఎవరైనా మాట్లాడారంటే వారు ఉత్తర క్షణములోనే ఇక జీవించి ఉండరు.
హో రాక్షసుల్లారా, నేను చెప్పినది జాగ్రత్తగా విని ఆచరించండి అంటూ రావణాసురుడు రాక్షస స్త్రీలను ఆజ్ఞాపించి తన అంతఃపురములోనికి వెళ్ళి ఇక ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు రావణాసురుడు. అప్పుడు తన ఎదురుగా ఒక ఎనమండుగురు భయంకరమైనటువంటి మాంసభక్షకులైన మహాబల పరాక్రమములు కలిగినటువంటి రాక్షసులు ఉన్నారు. వారిని చూశాడు రావణాసురుడు. చూసి వారితో ఇలా అంటూ ఉన్నాడు, హో రాక్షసుల్లారా, మీరు వెంటనే ఇప్పుడే క్షిప్రం ఇతో గచ్చత సత్వరాహ, వెంటనే జనస్థానానికి వెళ్ళండి. మన వాళ్ళు ఖరదూషణాదులు అందరూ మరణించి ఆ జనస్థానమంతా కూడా రాక్షస శూన్యమయ్యింది. మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళి శారీరక బలాన్ని నైతిక బలాన్ని కూడగట్టుకొని ఎవ్వరికీ భయపడకుండా హాయిగా జనస్థానములో నివసిస్తూ ఉండండి అంటూ రావణాసురుడు ఆ ఎనమండుగురు రాక్షసులను పంపిస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.